ఓం శ్రీమాత్రే నమః. మన దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలి అని, మీరెప్పుడూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా దుర్గమ్మ తల్లిని కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియోలో మన అమ్మవారి సందేశం అండి. మన అమ్మవారు అయితే మనందరి కోసం మంచి సందేశం తీసుకువచ్చారు. మన అమ్మవారు ఏమంటున్నారంటే, బిడ్డా నువ్వు అసలు దిగులు చెందవద్దు, నువ్వు కోరిందే నీ చేతిలో పెడతానమ్మా, నీ కోరికలన్నీ కూడా నెరవేరుస్తాను, నువ్వు ఎదురు చూసేటటువంటి శుభవార్త వింటావు. నా మీద భక్తి ఉంటే కనుక వెంటనే ఈ పసుపు కుంకుమ అక్షంతలు ఈ మూడింటిలో ఒకటి తాకు తల్లి, తీయటి శుభవార్త చెబుతాను అని అయితే మన దుర్గమ్మ తల్లి మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి అమ్మవారు ఇలా ఎందుకు చెబుతున్నారో అమ్మవారి మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్లో ఓం శ్రీమాత్రే నమః అని అమ్మవారి నామాన్ని కామెంట్ చేయండి. మీరైతే తమ్మునేలు చూసారు కదండి, పసుపు కుంకుమ అక్షంతలు వీటిలో మీరైతే ఒకటి అనుకోండి. అమ్మవారు ఏం చెప్పబోతున్నారో అమ్మవారి మాటలోనే తెలుసుకుందాము. బిడ్డ, నీకు నా అనుగ్రహం ఉంది కాబట్టే ఇది నువ్వు వినగలుగుతున్నావు. ఈరోజు నీకు నా దర్శనం ఇవ్వబోతున్నాను. వెంటనే నీ సమస్యలన్నీ కూడా మటుమాయమైపోతాయి. ఎంతో కాలంగా వేధిస్తున్న నీ సమస్యలన్నీ కూడా తొలగిపోయి అనుకూలమైన రోజులు ప్రవేశిస్తాయి. ఆ తరువాత నిత్య సంతోషంగా నీ రోజులు అనేవి గడుస్తాయి తల్లి. ధన సమృద్ధి కూడా కలుగుతుందమ్మా. ఇప్పటి వరకు ఏ పని చేసినా కలిసిరాక ఎంతో ఇబ్బంది పడుతున్న నీకు ఆ పని కనపడటమే ఆలస్యం, క్షణాల్లో అవుతుంది. దాని ద్వారా అధికమైన ఆదాయం నువ్వైతే పొందగలుగుతావమ్మా. ప్రతి క్షణము కూడా జీవితంలో పోరాటం చేసినావు. ఈ పోరాటంలో నువ్వు గెలిచావు. ఇక నీ జీవితం గెలుపు తప్ప మరేమీ ఉండదమ్మా. ఎందుకంటే ఇప్పటి వరకు నువ్వు జీవించిన జీవితం నరకప్రాయమైన జీవితం. మీ దగ్గర ఒక రూపాయి ఉంది, కానీ అవసరాలు మాత్రం వంద రూపాయల కంటే ఎక్కువగా ఉంటున్నాయి. మరి నీ దగ్గర ఉన్న ఒక్క రూపాయితో జీవితాన్ని ఎలా నెట్టుకు వచ్చావు? ఒక్కసారి ఆలోచించుకో. నేను నీకు సహాయం చేయలేదు అని అపోహపడుతున్నావు కదమ్మా. భగవంతుడు నీకు తోడుగా ఉన్నాడు కాబట్టే కదా నీ దగ్గర ధనం లేకపోయినా కుటుంబాన్ని పోషించుకుంటూ వచ్చావు. నేను నీకు సందేశం ఇస్తున్నానమ్మా, నువ్వు వినగలుగుతున్నావు అంటే నీకు మంచి రోజులు వస్తున్నాయన్నమాట. నన్ను నమ్ముకున్న వారికి నేను ఎప్పుడూ కూడా లోటు చేయను తల్లి. నన్ను మర్చిపోవద్దు. నా దుర్గమ్మ తల్లి లేదు, నాకు సహాయం చేయదు అని నువ్వెప్పుడూ కూడా అనుకోవద్దు. నేను సహాయం చేయటం లేదు అని ఎటువంటి దిగులు పడవద్దు. ఎంత పేదరికంలో ఉన్నా తిండికి బట్టకి ఎటువంటి లోటు లేదు కదా. నేను మిమ్మల్ని ఒక మంచి స్థాయికి తీసుకువస్తాను. నేను మీకు ఎంతవరకు సహాయం చేయగలను అంతవరకు సహాయం చేస్తాను. మిమ్మల్ని ఒక స్థితికి చేరిన తరువాత అంతులేని సంతోషాన్ని, ఆనందాన్ని ఇస్తాను. మీ చేత మరికొంతమందికి సహాయం చేసేలా చేస్తాను. నువ్వు ఎదుటివారికి సహాయం చేయటానికి సిద్ధంగా ఉన్నావా బిడ్డ? నువ్వు నీకు కానీ నీ కుటుంబానికి కానీ ఎటువంటి లోటు లేకుండా ఎదుటివారికి సహాయం చేయి తల్లి. నేను చెప్పాను అని కానీ, లేదంటే చెయ్యకపోతే ఏదైనా కీడు జరుగుతుందేమోనని అపోహ అయితే పెట్టుకోవద్దు తల్లి. భగవంతుడు ఎప్పుడూ కూడా తమ పిల్లలకి మంచి చేస్తాడు. వారు మంచివారైనా చెడ్డవారైనా. మంచివారైతే వారికి ఎప్పుడూ కూడా ప్రశాంతమైన జీవితం ఉండేలా చేస్తాను. కాబట్టి భగవంతుడు ఎప్పుడూ కూడా నా యందు ఉన్నాడు, నన్ను కాపాడుతున్నాడు అనే ఆలోచనలతోటి సంతోషంగా జీవిస్తున్నావు. చెడు మార్గాలలో వెళ్ళేవారికి బుద్ధి చెప్పడం కూడా నా బాధ్యతే కదమ్మా. అలా బుద్ధి చెప్పే సమయంలో వారికి రకరకాల అడ్డంకులైతే ఎదురొస్తాయి. ఇప్పుడు కూడా వారికి మంచి చేయటానికి చేసే ప్రయత్నమే. కానీ వారు మాత్రం భగవంతుడు మాకు ఏమీ చేయడు, మాకు అన్నీ లోటే, మంచి వాళ్ళకి మాత్రమే కష్టాలు పెడుతున్నాడు, చెడ్డవాళ్ళకి మంచే జరుగుతుంది అని అపోహ పడుతున్నారు. అలాగే నిందలు వేస్తూ పాపకర్మలు ఇంకా పెంచుకుంటున్నారు. ఎవరికి ఎలాంటి ఫలితాలు ఇవ్వాలో నిర్ణయించుకోవాలి కదా. కాబట్టి మంచి మాటలు చెబుతున్నారు అంటే భగవంతుడే వారి రూపంలో వచ్చి వారు చెప్పే మాటలను మీరు స్వీకరించి మీరు చేస్తున్న పనులు ఎలాంటివో అని గమనించి ప్రయత్నం చేస్తే ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతావు తల్లి. నేను నీకు కనిపించినప్పుడు నీ మనసంతా కూడా తేలికై సమస్తము నీకు సంతోషాన్ని కలిగించినట్లుగా నీకు ఎంత ఆనంద భావన కలుగుతుంది. ఇకపై జీవితంలో ఎప్పుడూ కూడా అదే ఆనందంతో గడుపుతావు. నేను చెప్పిన విధంగా నువ్వు ఒడ్డుకి చేరిన తర్వాత మరికొంతమందికి సహాయం చేయి తల్లి. ఆ పుణ్యం నీ ఖాతాలో చేరుతుంది. నీకు అవసరమైన సమయంలో నీకు ఎంతో చక్కగా ఉపయోగపడుతుంది. నేను చెప్పిందంతా కూడా గుర్తుంచుకుని సంతోషంగా ఆనందంగా ఉండు తల్లి. నీకు నీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు కలగాలి అని నా ఆశీస్సులు నీకు అందిస్తున్నానమ్మా అని అయితే మన దుర్గమ్మ తల్లి కుంకుమ తాకిన వారి గురించి అయితే ఈ విధంగా చెబుతున్నారండి. ఇప్పుడు పసుపు తాకిన వారి గురించండి మన దుర్గమ్మ ఎలా అంటున్నారు. తల్లి, ఎందుకమ్మా అంత నిరాశ చెందు చెందుతున్నావు? నిరాశ అనేదే వద్దు. కష్ట సుఖాలు అనేవి మానవ జీవితంలో సహజమే. అయితే ఒక్కొక్కరికి వచ్చిన కష్టం వెంటనే విముక్తి లభిస్తుంది, మరికొందరికి కొంతకాలం పడుతుంది. ఇప్పుడు కష్టం అనుభవిస్తున్నాము అంటే ఒక కారణం ఉంటుంది. ఆ కారణం పూర్తవగానే మీకు అంతా మంచి జరుగుతుంది. అంత మాత్రం చేతన ఆలస్యం అయ్యింది అని ఆవేదన చెంది పరిస్థితిని విషమంగా మార్చుకోవద్దు. నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఏం చేసినా ఎదుగుదల అనేది కనిపించటం లేదు కదా తల్లి. నువ్వు ఏ పని మొదలుపెట్టినా అందులో ఎటువంటి ప్రయోజనం అనేది లేకుండా ఉంటుంది కదమ్మా. మరి సమయం రాకుండా ఎటువంటి పరిస్థితినైనా చక్కబెట్టడం కుదరదు కదా తల్లి. పరిస్థితులు మనకి వ్యతిరేకంగా ఉన్నప్పుడు ప్రశాంతత కరువై మానసిక వేదన కలుగుతుంది. అప్పుడు చేయవలసిందల్లా ఒకటేనమ్మా, పరిస్థితులు చక్కబడాలి అని దైవాన్ని కోరుకోవటమే మన పని. మనం రెట్టింపు ఉత్సాహంతో భగవన్నామస్మరణం చేయటం తప్ప వేరే ఆలోచనలు చెయ్యకూడదు. నిరాశ చెందకూడదు. నిరాశ మనల్ని కిందకు లాగేలా చేస్తుంది. కాబట్టి నిరాశ అనేది అసలు దగ్గరికి చేరనివ్వకూడదు. జీవితంలో బ్రతకాలి అంటే ఆశ అనేది చాలా ముఖ్యం. ఆశ ఉంటే కొంచెం ఆలస్యమైనా సరే మనకున్న లక్ష్యాలన్నీ కూడా సాధించగలుగుతాము. కనుక తల్లి, నిరాశ అనేది అస్సలు చెందవద్దు. ఏదైనా సరే నీకు అనుకూలంగా మారుతుంది అనే ఆలోచనతో ఉండు. నీకు అంతా మంచే జరగాలి అని నేను ఆశిస్తున్నానమ్మా. అలాగే నా ఆశీస్సులు నీకు అందిస్తున్నాను. ఇప్పటి నుంచి నీకు అంతా మంచే జరుగుతుంది. ఈ దుర్గమ్మ తల్లి నీకు తోడుగా ఉంది అని మర్చిపోవద్దు. నువ్వు నాపై నిందలు వేయొద్దమ్మా. దుర్గమ్మ తల్లి నాకు ఏమీ చేయటం లేదు, నన్ను మర్చిపోయింది అని అనుకుంటున్నావు. కానీ తల్లి, నేను ఎప్పుడూ కూడా నీ చుట్టూనే ఉంటున్నానమ్మా. నీ కుటుంబానికి రక్షణ కవచంగా ఉంటున్నాను. ఈ గురువారం రోజున పసుపు తాకావు తల్లి, నీకు గురుబలం పుష్కలంగా ఉంటుంది. నువ్వు ప్రతిరోజు కూడా పసుపుని కొంచెం నీళ్ళల్లో తడిపి నుదుటన బొట్టుగా పెట్టుకో అమ్మా. నీకున్న నరదృష్టి అనేది తొలగిపోయి గురుబలం పెరుగుతుంది. నువ్వు ఏదనుకున్నా సరే అది జరుగుతుంది. మీ ఇంట్లో శుభాలు కలుగుతాయి తల్లి. ఆనందంగా సంతోషంగా ఉండు అని అయితే మన దుర్గమ్మ తల్లి పసుపు తాకిన వారి గురించి అయితే ఈ విధంగా చెబుతున్నారండి. ఇప్పుడు అక్షింతలు అక్షింతలు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, బిడ్డ, ఇంట్లో ప్రశాంతత కొరకు ఆదాయం రావటానికి ఏదైనా మార్గం ఉంటే బాగుండు అని ఎప్పటి నుంచో అనుకుంటున్నావు కదా. అలాగే ఎన్నోసార్లు అడిగావు కదమ్మా, దుర్గమ్మ నా పరిస్థితుల్లో మార్పులు తీసుకువచ్చి ప్రశాంతత సంతోషాన్ని కలిగించు తల్లి అని అడిగావు కదమ్మా. నేను చెప్పిన విధంగా చేసుకుని నీ ఇంట్లో ప్రశాంతత చేకూరుస్తావు కదమ్మా. అందుకు నువ్వు చే ఏమి చెయ్యాలో చెబుతాను వినమ్మా. నీ సమస్య ఏమిటో చెప్పనా? ఆదాయం వస్తుంది, కానీ అది ఎలా ఖర్చు అవుతుందో నీకు కూడా తెలియటం లేదు. నెల పూర్తి అవ్వకుండానే నీ దగ్గర ఉన్న డబ్బు పూర్తిగా అయిపోతుంది కదా. అక్కడి నుండి మిగిలిన రోజులు ఎలా గడపాలో తెలియక అయోమయ స్థితిలో ఉంటున్నావు కదమ్మా. నీ కుటుంబానికి అవసరమైనవి చేయటానికి ఎంతో ఇబ్బంది పడుతున్నావు. కొన్ని సమస్యలు తొలగాలి అంటే నువ్వు చేయవలసిన పరిహారం ఒకటి ఉందమ్మా. నువ్వు నా మీద నమ్మకంతో భక్తితో చేస్తావు కదమ్మా. ఆ పరిహారం ఏమిటో తెలుసుకుని నమ్మకంతో చెయ్యి.
చక్కగా నీ పరిస్థితులు మార్చుకో అమ్మా. మీ ఇంట్లో ఉన్న తులసి మొక్క దగ్గర ఈ పరిహారం చేసుకో. ఒకవేళ లేకపోతే ఈరోజే తులసి మొక్క తెచ్చుకుని ఈరోజే నాటుకోవాలి. ప్రతిరోజు కూడా దానికి నీళ్ళు పొయ్యాలి. ఆ తులసి మొక్కని నీ ఇంటి సింహద్వారానికి ఎదురుగా ఉంచుకోవాలి. ఆ తులసి మొక్క మొదట్లో ఒక రాగి నాణాన్ని ఉంచి అది కనిపించకుండా మట్టితో కప్పివేయాలి. ప్రతినిత్యము కూడా నీ శక్తి కొలది ఆ మొక్కకి పూజ చేసి ఏదైనా ప్రసాదంగా పెట్టు. అది పంచదార కావచ్చు, బెల్లం కావచ్చు, ఏదైనా తల్లి ప్రసాదంగా పెట్టు. కాస్త తులసమ్మ తల్లికి నీరు సమర్పించిన తరువాత నీ మనసులో కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక అనేది ఆ తులసిమాతకి సమర్పించుకో తల్లి. అలాగే ప్రతిరోజు కూడా గడపను కూడా పూజించాలి. నీకు వీలు కుదరకపోతే, సమయం లేకపోతే కనీసం శుక్రవారం రోజునైనా గడపని పూజించాలి. ఎందుకంటే లక్ష్మీదేవి అమ్మవారు నీ ఇంటి సింహద్వారం నుంచి వస్తారు కాబట్టి నీవు పసుపు కుంకుమ అక్షంతలు గడపకి సమర్పించుకుంటే నీకు ఎంతో శుభం కలుగుతుందమ్మా. ఆ అమ్మ సిరులు తల్లి, కొలువుండేది గడప దగ్గరే కదా తల్లి. కాబట్టి ఆ అమ్మను పూజించు, ఆ అమ్మని ఆహ్వానించు. ఇలా గడపని పూజిస్తూ ఉండు. ఇలా చేస్తూ ఉంటే మీ కుటుంబంలో ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి అతి కొద్ది రోజుల్లోనే మీరు అనుకున్న పనులన్నీ కూడా జరుగుతాయి. మీరు ఉద్యోగం చేసి చేసి విసిగిపోయినా వెంటనే మీకు ఉద్యోగం కూడా లభిస్తుంది. ఇలా ఏ కోరికైనా తీరిపోతుంది. నా మీద భక్తితోటి నమ్మకంతో చేయమ్మా. ఇలా నువ్వు ఏ కోరికైతే కోరుకుంటున్నావో అది నీ కళ్ళ ముందుంటుందమ్మా అని అయితే మన దుర్గమ్మ తల్లి అక్షంతలు తాకిన వారి గురించి అయితే ఈ విధంగా చెబుతున్నారండి. మరి అమ్మవారు ఈ రోజైతే మంచి సందేశం అందించారండి. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. జై శ్రీరామ్.